తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఎస్పీఎంవివి తిరుపతి అనుబంధ సంస్థ అయిన తానా కళాశాల చార్లెట్లో కూచిపూడి ప్రాక్టికల్ పరీక్షలు విజయవంతంగా జరిగాయి. ఇక ఈ పరీక్షలను పర్యవేక్షించి నిర్వహించడానికి తిరుపతి నుంచి విచ్చేసిన doctor Uppari Himabindu, MPA dance, MPhil PhD, assistant professor, department of musics, dance, fine arts, SPMVV గారిని తానా సగౌరవంగా ఆహ్వానించింది. ఈ కార్యక్రమాన్ని స్థానిక తానా చార్లెట్ బృందం నాయకులు నాని వడ్లమూడి, కిరణ్ కొత్తపల్లి, ఠాగూర్ మల్నేని, మాధురి ఏలూరి మరియు నాగ పంచుమర్తి సమన్వయం చేసి డాక్టర్ హిమబిందు గారికి, ఉపాధ్యాయురాలు ఝాన్సీ గారికి ఘనంగా సత్కారం చేశారు. అలాగే పరీక్షల్లో పాల్గొన్న విద్యార్థులందరికీ ఈ బృందం తరపున శుభాకాంక్షలు తెలిపారు. తానా కార్యక్రమాల్లో ఒక ముఖ్యమైన మైలురాయిగా ఈ కార్యక్రమం నిలిచింది. డాన్స్ మరియు సంగీతంలో ఉన్నత డిప్లొమా కోర్సులను తీసుకురావడానికి తానా ఎస్పీఎంవివితో భాగస్వామ్యం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక సాంస్కృతిక మరియు విద్యా సంబంధాలను మరింత పటిష్టం చేసింది ఈ కార్యక్రమం. తానా అధ్యక్షులు నరేన్ కొడాలి, తానా వైస్ ప్రెసిడెంట్ శ్రీనిలావు, తానా కళాశాల నిర్వాహకులు మాలతి నాగభైరవ తదితరులు ఇందులో పాల్గొన్న స్టూడెంట్స్ కు అభినందనలు తెలిపారు. ఇన్నాళ్లు ఒక లెక్క అయితే తాజాగా మారిన లెక్క మరొకటి అన్నట్టుగా నారా లోకేష్ గురించి చెప్పుకోవాలి. ప్రజలతో అనుబంధం పెంచుకోవడంలో, పాలనలో ఫలితాలను సాధించడంలో, అంతర్జాతీయ స్థాయి గుర్తింపును తెచ్చుకోవడంలో నారా లోకేష్ తండ్రి చంద్రబాబు నాయుడును మించిపోయారని చెప్పొచ్చు. ఆయన సాధించిన విజయం ఆయన గ్రాఫ్ ను మరింత ఎత్తుకు తీసుకువెళ్తోంది. ఈ ప్రగతి రేటు కొనసాగితే రాబోయే రోజుల్లో ఆయన తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కీలక వ్యక్తిగా ఎదుగుతారని పరిశీలకుల అభిప్రాయం. ప్రపంచ బ్యాంకు వంటి సంస్థలు సాధారణంగా ఎవరినీ సులభతరంగా మెచ్చుకోవు. కానీ నారా లోకేష్ ను ప్రశంసించడం ఆయన పనితీరుకు ప్రత్యేక గుర్తింపు అంటూ విశ్లేషకులు చెబుతున్నారు. విద్యారంగం వంటి కీలక విభాగంలో ఆయన చూపిస్తున్న నూతన ఆలోచనలు, అమలు విధానం రాష్ట్రానికి కొత్త గౌరవాన్ని తెచ్చిపెడుతున్నాయి. ఇదే సమయంలో పాలనలో ఆయన చూపిస్తున్న దృఢత, వేగం ఆయన రాజకీయ భవిష్యత్తు పట్ల ప్రజల్లో మరింత నమ్మకాన్ని పెంచుతోంది. ఇటీవలే నారా లోకేష్ పనితీరుపై అంతర్జాతీయ స్థాయిలోనూ ప్రశంసలు రావడం విశేషం. రాష్ట్ర విద్యారంగంలో అమలవుతున్న సమగ్ర శిక్షలో భాగమైన సాల్ట్ ప్రోగ్రాంను ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు మెచ్చుకున్నారు. ఈ కార్యక్రమం రాష్ట్రంలోనే కాకుండా దేశానికి, అలాగే దక్షిణాసియా దేశాలకు ఒక ఆదర్శంగా నిలుస్తుందని వారు పేర్కొనడం గమనార్హం. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణ సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ ప్రభుత్వంలో సినీ ప్రముఖులకు అవమానం జరిగిందంటూ సభలో ఎమ్మెల్యే కామినేని చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి బాలకృష్ణ తనదైన శైలిలో ప్రసంగించారు. ఇక ఆ రోజు సినీ ప్రముఖులను జగన్ కలిసేందుకు ఇష్టపడకపోతే చిరంజీవి గట్టిగా అడిగాక జగన్ సినీ ప్రముఖులను కలిశారన్న కామినేని వ్యాఖ్యలతో బాలయ్య ఏకీభవించలేదు. ఇక కామినేని మాటలకు అభ్యంతరాన్ని వ్యక్తం చేసిన బాలకృష్ణ ఆ రోజు గట్టిగా అడిగిన వారెవ్వరూ లేరంటూ సభకు స్పష్టం చేశారు.
ఇక ఆ సైకోని కలిసేందుకు తనకు ఆహ్వానం వచ్చినా వెళ్లలేదన్న విషయాన్ని కూడా బాలకృష్ణ గుర్తు చేసుకున్నారు. ఇక సినిమా వాళ్ళు ఆ సైకో గాడిని కలవడానికి వెళ్ళినప్పుడు చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అనేది అబద్ధం అంటూ ఫైర్ అయ్యారు. ఎవరు అక్కడ గట్టిగా అడగలేదు, ఆయనేదో గట్టిగా అడిగితే వచ్చాడట, సినిమాటోగ్రఫీ మంత్రిని కలవమన్నారట, ఎవడడిగాడు గట్టిగా, అడిగితే వచ్చాడా, అడగడం ఏంటి అంటూ సూటిగా ప్రశ్నించారు బాలకృష్ణ. సినిమాటోగ్రఫీ లిస్ట్ తయారు చేయమని నాకు కూడా ఇన్విటేషన్ వచ్చిందని తెలిపారు. ఇక నా పేరు 9వ వరుసలో పెట్టారన్నారు. 9వ వరుసలో పెట్టడం ఏంటి అని వెంటనే అడిగానని కూడా చెప్పారు. ఇక ఎవరు వాడు వేసిందని కందుల దుర్గేష్ను కూడా అడిగానన్నారు. ఎవడు వాడు వేసింది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు బాలయ్య. ఇప్పుడు ఇది హాట్ టాపిక్ గా మారింది. రామ్ చరణ్ ప్రస్తుతం పెద్ది అనే పాన్ ఇండియన్ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. బుచ్చిబాబు సాన దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతూ ఉండగా ఈ మూవీలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్నారు. రామ్ చరణ్ అభిమానులకు పెద్ది సినిమా విషయంలో ఆందోళన అవసరం లేదని, ఆ సినిమా తప్పకుండా విజయం సాధిస్తుందని దర్శకుడు బుచ్చిబాబు చెప్తున్నారు. ఇక ఈ మేరకు ఆయన హామీ కూడా ఇచ్చారు. పెద్ది విషయంలో సక్సెస్ గ్యారంటీ అంటున్నారు Buchibabu. Village back drop sports డ్రామాగా రూపొందుతున్న ఈ మూవీ కోసం మేకర్స్ త్వరలోనే భారీ షెడ్యూల్ ని కూడా ప్లాన్ చేస్తుండగా ఆ షెడ్యూల్లో చరణ్ పై యాక్షన్ సీన్స్ ను షూట్ చేయబోతున్నారట. ఇదిలా ఉంటే పెద్ది సినిమాలో చరణ్ డ్యూయల్ రోల్ లో కనిపించబోతున్నారని, ఆ సెకండ్ రోల్ కు సంబంధించి షూటింగ్ ను కూడా ఇదే షెడ్యూల్ లో చేయబోతున్నట్టు సమాచారం. Kollywood talented and star hero సూర్యకు గత కొన్ని సినిమాలుగా ఏం చేసినా కలిసి రావట్లేదు. ఆయన నటించిన సినిమాలన్నీ బాక్స్ ఆఫీస్ వద్ద వరుసగా ఫ్లాప్లు అవుతున్నాయి. దీంతో తన ఆశలన్నీ వెంకీ అట్లూరితో చేస్తున్న సినిమాపైనే పెట్టుకున్నారు సూర్య. ఆల్రెడీ ఈ సినిమా సెట్ పైకి వెళ్లి రీసెంట్ గా ఓ భారీ షెడ్యూల్ ని కూడా పూర్తి చేసుకుంది. ఇక ఈ క్రేజీ ప్రాజెక్ట్ కు విశ్వనాథన్ అండ్ సన్స్ అనే ఇంట్రెస్టింగ్ టైటిల్ ను మేకర్స్ పరిశీలిస్తున్నారట. మరి ఈ టైటిల్ విషయంలో ఎంత నిజముంది అనేది తెలియాల్సి ఉంది. సూర్య సరసన మమిత బైజు హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాకు జీవి ప్రకాష్ కుమార్ సంగీతాన్ని సమకూరుస్తున్నారు. ఇక ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ లో సూర్యదేవర నాగవంశీ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు.